LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య ఆయన మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా బడుగు బలహీన వర్గాల వాళ్ళ సమస్యల కోసం అనునిత్యం పోరాటాలు చేస్తూ పేదలకు న్యాయం జరిగేంత వరకు అలుపెరగని పోరాటాలకు నిదర్శనం. ఆంధ్రప్రదేశ్ లో పేద ప్రజలకు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇంటి స్థలాలు పట్టణంలో ఒకటిన్నర సెంటు, పల్లెల్లో రెండు సెంట్లు వచ్చినప్పుడు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా పట్టణంలో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు రాస్తారోకోలు నిర్వహించా కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల మాటలను పట్టించుకోలేదన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని కూడా ఇంటి పట్టాలు మంజూరు చేయాలని ఉద్యమాలు ఉధృతం చేయగా అది గమనించిన కూటమి ప్రభుత్వం పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు కలెక్టర్ల సమావేశం ఏర్పాటు చేసి ఇంటి స్థలాల కోసం ప్రకటించిన రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులందరికీ ఇళ్లు నిర్మిస్తాం, స్థలాలు లేని పేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు మంజూరు చేస్తాం, ఇళ్ల నిర్మాణానికి ఎస్సీలు చేనేతలకు అదనంగా యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు ఇస్తాం, వైసీపీ వదిలేసిన నిర్మాణాలను పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ సీఎం స్పష్టం చేశారు. చేసినందుకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ సమితి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్నారు.